హాయ్ అండి. చిన్న చేపల కూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈరోజైతే మీకు నేను చిన్న చేపలతో పులుసు చూపిస్తానండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇవి గోదావరి చేపలండి. చాలా బాగుంటుందండి కూర అయితే మాత్రం. ఒకసారి తిన్నారంటే ఇలాగైతే మాకైతే ఉదయాన్నే తీసుకొస్తుందండి చేపలు అమ్మి అక్క. నేను ఇక్కడైతే కేజీ వంజులు తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి మాకు. ఐస్లో పెట్టిన చేపలు గట్ట అయితే మేము తినం. ఇలా మాకైతే పట్టగానే తెచ్చి ఇలా ఆవిడే కోసి మనకి ఇచ్చేస్తుందండి. ఇలాగా ఆవిడే తలకాయలు తోకలు అన్నీ క్లీన్ చేసి మనకి ఇస్తారండి. మనకైతే కేజీ 120 రూపాయలు అండి ఇక్కడ చేపలు అయితే. తర్వాత మనం ఇలా ఒక బండ మీద అయితే ఇలా రుద్దుకుంటూ కడిగామంటే పైన ఉన్నది పొపర్లా ఉంటుందండి, అదంతా వచ్చేస్తుంది. చేపలు చూసారు ఎంత నీట్గా వచ్చేసాయో. చేపలు అయితే చాలా క్లీన్ అయిపోయినాయి చూసారు కదండి. ఇలా మొత్తం అన్ని కడిగేసుకున్న తర్వాత కొంచెం రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పు వేసుకుని బాగా కలుపుతూ కడుక్కోవాలండి చేపలు. ఇలా రాళ్ళ ఉప్పు వేసి కడగడం వల్ల నీచు వాసన గట్టా ఉంటే పోతాయండి, చేపల్లో ఏమన్నా ఉన్నా పోతాయి. ఇలా తర్వాత మళ్ళీ 4-5 సార్లు ఇలా నీట్గా కడుక్కోవాలండి చేపలు. చూసారు కదా ఎంత బాగా క్లీన్ అయిపోయినాయో. తర్వాత చేపల కూర కోసం ఇలా 4-10 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇలా సన్నగా చీరుకోవాలండి. ఒక టమాటా తీసుకున్నాను. ఈ చేపల కూర కోసం వెడల్పు దాకా అయితే మనం తీసుకోవాలండి. ఇలా వెడల్పు దాకా తీసుకొని గ్యాస్ మీద పెట్టుకుని నూనె పోసుకున్నానండి. నూనె అయితే ఎక్కువే పడుతుందండి చేపల కూర కదా. నేను నూనె ఉద్దనే పోసి తర్వాత ఇలా ఉల్లిపాయలు వేసి పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకున్నానండి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిపోయిన తర్వాత మనం కోసి పక్కన పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకున్నాను. ఇలా టమాటాలు కూడా కొద్దిగా వేగితే సరిపోతుందండి. తర్వాత ఇక్కడ కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకున్నాను కూరకు సరిపడగా. మనకి సాల్ట్ కన్నా కూడా రాళ్ళ ఉప్పే బాగుంటుందండి కూరలోకి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. అది కూడా కొంచెం వేగిన తర్వాత కారం వేసుకుని కారం కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా అయితే చాలా టేస్ట్ ఉంటుందండి కూర. నూనెలో ఉప్పు కారం వేగితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, నూనె అనేది ఇలా పైకి తేలిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న చేపలన్నీ కూడా మనం ఉల్లిపాయల్లో వేసుకోవాలండి. ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి చేపలు. ఎక్కువసేపు వేపవలసిన అవసరం లేదు, చిన్న చేపలు కదా. మనం ఇలా చేపలన్నీ కూడా వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టేసుకుని నీళ్ళు పోసేసుకోవాలండి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి.
ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత చింతపండు నానబెట్టుకోవాలండి. పెద్ద నిమ్మపండు అంత చింతపండు అయితే నేను నానబెట్టుకున్నాను. 50 గ్రాములు ఉంటుందండి ఇది. ఇలా చింతపండు నానబెట్టుకుని పులుపు తీసుకున్నానండి. ఇలా పులుపు తీసుకుని మనం కొంచెంసేపు ఇలా మరిగిన తర్వాత పులుపు అనేది పోసుకోవాలండి. పులుపులో చేప అనేది ఉడికితే టేస్ట్ బాగుంటుందండి. బాగా కలుపుకుండా అలా అలా కలిపితే సరిపోతుందండి. తర్వాత ఇక్కడ వెల్లుల్లిపాయలు, జీలకర్ర తీసుకున్నానండి. ఇలా వెల్లుల్లిపాయలు, జీలకర్ర అనేది ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. నేను ఇలా శనకాల్లో అయితే నూరుకుని అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అనేది పేస్ట్ అనేది దీంట్లో వేసుకున్నానండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ఈ టైప్లో మీరు ట్రై చేశారంటే చేపల కూర అనేది. సరే కదా, మనకైతే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా టేస్ట్ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.